ఫ్రెష్గా ఉన్న చిక్కుడుకాయలని తెచ్చుకుని వాటి ఈనెలు తీసేసి కడిగేసేసి శుభ్రంగా ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు నీళ్లు వేసేసుకొని సన్న సగ మీద మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఏ మీరు ఏ చిక్కుడుకాయలు తెచ్చుకున్నా సరే మెత్తగా ఉడకాలి, ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకోవాలి. నేనైతే నాటు చిక్కుడు మా దగ్గర ఉన్నాయి వేసుకుంటున్నాను. దానికి కొంచెం చిన్న మసాలా, ఎండుమిరపకాయలు, ధనియాలు అంతే. అవి చక్కగా వేయించేసుకున్న తర్వాత ధనియాలు వేసేసుకుని వేయించిన శనగపప్పు, ఒక రెండు మూడు స్పూన్లు ఎండు కొబ్బరి, జీలకర్ర, ఇవి పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసి బరక బరకగా ఇలా పొడి చేసుకోండి, మెత్తగా చేయొద్దు. అలాగే పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు ఇలా బారుగా కట్ చేసి వేసుకున్న తర్వాత అవి కూడా వేగిపోయిన తర్వాత పసుపు, కరివేపాకు వేసేసి వేగిపోయిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయలు వేసి వేయించుకోవాలి. ఈ చిక్కుడుకాయలు కొంచెం వేగిన తర్వాత ఇవి చేసుకున్న పౌడర్ అంతా వేసుకునేటప్పటికి మంచి రుచిగా ఉంటుంది, గుమగుమలాడుతా చాలా బాగుంటుంది ఈ ఫ్రై. అంతే అయిపోయింది, సూపర్.